హలో హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే ఎక్కువ బలాన్ని ఇచ్చే ప్రోటీన్ ఉన్న రాజ్మా గింజలు ఎలా వండాలనేది చూపిస్తాను, మీరు కూడా చూసేయండి. వీడియో అయితే చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండానే. నేను ఎలా వండుతున్నాను అనేది మీకు అయితే అర్థమవుతుంది. మీకు వచ్చినా కానీ నా స్టైల్లో నేను ఎలా వండుతానో చూసేద్దరు. ముందుగా అయితే వీడియోలో చూస్తున్నారు కదండి, నేను అయితే ఒక కప్పు అయితే రాజ్మా తీసుకుని ముందు రోజు నైట్ అయితే నానబెట్టేశానండి. ఇలా ఓవర్ నైట్ నానితే సరిపోతాయండి. నేనైతే ఒక గిన్నెలో అయితే ఉడకబెట్టేశానండి. అదే కుక్కర్లో అయితే ఒక 6-8 విజిల్స్ వచ్చే వరకు వేయించుకోవాలి. అవైతే బాగా ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నానండి. నేను స్టవ్ మీద అయితే ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఒక బిర్యానీ ఆకు వేసాను. అలాగే ఒక స్టార్ పువ్వు, యాలకులు, లవంగాలు కూడా వేసి బాగా వేయించుకున్నానండి. ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకోవాలంటే మనం తొందరగా పని అవ్వదు కదండి. ఇలాంటి దానిలో వేసేసుకుని మనం కట్ చేసేసుకున్నట్టయితే కూరలాగా అయితే వస్తుందండి. ఇవి చాలా బాగుంటుంది. ఇలాంటి వాటిల్లో చేసుకోవడం వల్ల మనకు పని కూడా ఈజీ అయిపోతుందండి. ఆఫీసులకి, స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే మనకు పని చాలా సులభంగా అయిపోతుంది. ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిర్చి కూడా వేసి బాగా అయితే వేయించుకున్నానండి. చూడండి ఉల్లిపాయ ముక్కలు ఎంత చిన్న ముక్కలు అవి. ఎలా కట్ చేయాలంటే మనం అసలు కట్ చేయలేమండి. ఆ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసి పచ్చిమిర్చి కూడా వేసాను. ఇవి బాగా వేయించుకోవాలండి. ఉల్లిపాయలు అయితే బాగా వేగిపోయి కదండి. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. కొద్దిగా సాల్ట్ అయితే వేస్తున్నాను. ఇవన్నీ బాగా వేగిన తర్వాత నేను ఒక 3 టమాటాలు అయితే తీసుకుని ప్యూరీలా చేసి అయితే పక్కన పెట్టుకున్నానండి. అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ ముక్కలకు బాగా పట్టి వేగినంత వరకు అయితే వేయించుకుందామండి. కొద్దిగా పసుపు అయితే వేసాను. ఇప్పుడైతే మన టేస్ట్కి రుచికి సరిపడా కారం అయితే వేసుకుందామండి. పచ్చిమిర్చి కూడా వేసాం కదా, చూసుకుని అయితే వేసుకోవాలి. కారం కూడా బాగా ఉల్లిపాయ ముక్కల్లో ఇంకిపోయేటట్టుగా అయితే కలుపుకుందామండి. కారం బాగా కలిసింది కదండి. ఇప్పుడైతే టమాటా పేస్ట్ అయితే వేసేస్తున్నాను. ఇది కూడా బాగా కలుపుతూ అయితే వేయించుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. టమాటా పేస్ట్ బాగా వేగింది కదండి. ఇప్పుడైతే ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే జీలకర్ర పొడి కూడా వేసి బాగా వేయించుకుందాం. ఇవన్నీ కూడా బాగా వేగాలండి. నూనె పైకి వచ్చేంత వరకు బాగా వేయించుకున్న తర్వాత నాకు కొత్తిమీర అయితే లేదండి, కాస్తంత కరివేపాకు అయితే వేస్తున్నాను. అలాగే ఫ్రెండ్స్, నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం అసలు మర్చిపోకండి. కరివేపాకు స్మెల్ కూడా చాలా బాగుంటుంది కదండి. ఈ స్మెల్ కూడా మసాలాలకు బాగా పట్టేంత వరకు అయితే ఒక్కసారి మూత పెట్టి బాగా ఉడికించుకుందామండి. చూస్తున్నారు కదా, మూత తీసేసరికి ఆయిల్ అంతా సపరేట్ అయ్యి బాగా వేగింది కదండి. ఇప్పుడైతే ఎంతో బలాన్ని ఇచ్చే రాజ్మా గింజలు ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదండి, అవైతే వాటర్తో సహా అయితే వేసేస్తున్నాను. బాగా మెత్తగా ఉడికిపోయాయండి, డౌటే లేదు. ఒక్కసారి కూడా చూడండి, గింజ అయితే నేను నొక్కి చూపిస్తాను.
ఇదిగోండి చూడండి, ఇలా నొక్కేసరికి అయితే ఎంత బాగా ఉడికిపోయిందో కదా. ఇలా ఉడకాలండి. కొంతమంది అయితే ఆ గింజలను కూడా పేస్ట్ చేసి వేసుకుంటారండి. నేనైతే అలా వేయడం లేదు, ఎందుకంటే గ్రేవీ ఎక్కువగానే ఉంది కదండి. ఇదిగోండి ఇలా అయితే అయ్యింది. ఇప్పుడైతే ఉప్పు కారాలు సరిపోయాయో లేదో టేస్ట్ అయితే చూసేసి సరిపోకపోతే కాస్తంత వేసుకుంటే సరిపోతుందండి. మసాలాలు ఉప్పు కారం అన్నీ గింజలకు బాగా పట్టాయి కదండి. ఇప్పుడైతే టేస్ట్ చూసుకుని మనం వాటర్ అయితే వేసేద్దాం. ఇప్పుడైతే మూత పెట్టుకుని ఒక 10-15 నిమిషాలు ఉడికించుకుంటే మనకు కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. చూసారు కదా, ఆయిల్ అంతా సపరేట్ అయ్యి బాగా దగ్గరికి అయితే ఉడికింది కదండి. మటన్ చికెన్ కర్రీల్లో ఉన్న ప్రోటీన్ కన్నా ఎక్కువగా ప్రోటీన్ ఉన్న రాజ్మా కర్రీ అయితే మనకు రెడీ అయిపోయింది కదండి. చివరిగా అయితే నేను కరివేపాకు వేస్తున్నాను, కొత్తిమీర అయితే లేదండి. ఈ ప్లేస్లో మీరు కొత్తిమీర అయితే ఉంటే ఎక్కువగానే వేసుకోండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, యూజ్ అనిపిస్తే షేర్ చేయండి. ఈ కర్రీ అయితే చపాతీ, రోటీ, రైస్ ఆల్మోస్ట్ అన్నిటిలోకి అయితే చాలా బాగుంటుందండి. Thank you, thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు బాయ్.